విశాఖపట్టణానికి చెందిన మల్లా బ్యూరో ఆఫ్ చైల్డ్ డెవలప్‌మెంట్ ప్రకటించిన ఎడ్యు ఐకాన్ అవార్డు 2025 తణుకు పట్టణానికి చెందిన రూట్స్ స్కూల్ డైరెక్టర్ బి. విద్యాకాంత్‌కు అందింది. విద్యా వ్యవస్థలో విశేష సేవలు అందించినందుకు ఎంపీ భరత్ చేతి మీదుగా ఆయనకు అవార్డు హస్తం చేశారు. కార్యక్రమంలో నిసా అధ్యక్షులు కుల్భూషణ్ శర్మ, అపుస్మా అధ్యక్షులు తులసి విష్ణు ప్రసాద్ పాల్గొన్నారు. రూట్స్ స్కూల్ ప్రిన్సిపాల్ ఎల్ త్రిపాఠి, డైరెక్టర్ వర్మ మరియు ఉపాధ్యాయులు విద్యాకాంత్‌కు అభినందనలు తెలిపారు.
Okay sir. Okay sir.
Shri V Uma గారు, శ్రీమతి వి ఉమా గారు, శ్రీమతి వి ఉమా గారు.
Okay sir. Okay sir.
Shri V Uma గారు, శ్రీమతి వి ఉమా గారు, శ్రీమతి వి ఉమా గారు.